వెల్కమ్ టు నాగర్ కర్నూలు జిల్లాలో దారుణం చోటు చేసుకుంది పురిటి నొప్పులతో వచ్చిన ఏడు ఓ గర్భిణీ మహిళకు సూది మందు ఇచ్చారు ఆ మందు వికటించి గర్భిణీ మహిళ మృతి చెందిన ఘటన ఆదివారం నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని ప్రియాంక ఆసుపత్రిలో చోటు చేసుకుంది బాధిత కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం తాడూరు మండల కేంద్రానికి చెందిన మహేందర్ పద్మ వీరికి ఒక కూతురుంది అయితే రెండోసారి గర్భం దాల్చి ఏడు నెలలు కావడంతో నొప్పులు వస్తున్నాయని కర్నూలు జిల్లా కేంద్రంలోని ప్రియాంక హాస్పిటల్లో ఆదివారం ఉదయం ఏడు గంటలకు వెళ్లారు ఆసుపత్రిలో డాక్టర్ లేకపోవడంతో అందులో పనిచేసే నర్సులు స్కానింగ్ చేసి సూదులిచ్చారు కొద్దిసేపటికి పరిస్థితి విషమించడంతో జిల్లా ఆసుపత్రికి తీసుకెళ్లాలంటూ బాధితులకు నర్సులు చెప్పారు అందులోనే గర్భిణీ మహిళ మృతి చెందింది దీంతో ఆస్పత్రి వర్గాల నిర్లక్ష్యంతోనే మహిళ మృతి చెందిందని బంధువులు ఆస్పత్రి ముందు బైఠాయించి రాస్తరోకు చేపట్టారు మృతికి కారణమైన ఆస్పత్రిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు

పిటిషన్ ఇచ్చినాక ఏమంటారు ఇప్పుడు లోపలికి తీసుకుపోయి మాట్లాడుతున్నారు నాకు మేడం రావాలి వీడికి ఎమర్జెన్సీలో మేడని పిలిపియాలి మేడం మేడం మీద కేసు కావాలి మాకు ఆ డబ్బులు వద్దు మాకు ఏమొద్దు హాస్పిటల్ సిల్ చేయాలి హాస్పిటల్ సిల్ చేయాలి మాకు మా మేడం రావాలి ఇప్పుడు వీడికి పంపిస్తున్నారు తోలుకొస్తాను వీడికి రప్పిస్తున్నారు మేడని వీడికి రప్పియకుండా లోపల ఏం మాట్లాడుతూ డిఎస్పీ మాట్లాడుతున్నారు ఎస్ఐ మాట్లాడుతూ ఏం మాట్లాడుతున్నారు మాకు వాడికి వస్తేనే వాడి నుంచి దబ్బేసిరు వీడికి వస్తేనే వీడే మాట్లాడని సరలేదు లోపల డిస్కేషన్ చేస్తున్నారు ఎందుకు మాట్లాడతారు ఉన్నది ఎందుకు మా పానాలు పోయినాక మీరేంది న్యాయం చేస్తారు మీరు పోలీసు వాళ్ళు న్యాయం చేస్తారు మీరు మాకు మేడమే రావాలి మాకు మేడం రావాలి హైదరాబాద్ బొమ్మాయిలు కలకత్తాలుగుతుంది వాళ్ళు వినిపిస్తే ఎందుకు రాదు మేడం మాకు రావాలి మేడమే రావాలి మేడం వచ్చినాకనే న్యాయమే జరగాలి హాస్పిటల్స్ చేయాలి మాకు ఈ పాప ఏం చేయాలి ఈ పాప పరిస్థితి ఏం పరిస్థితి ఇప్పించింది ఎట్లా జరిగింది రావాలి పిలువ నమ్ముతాన్ని లోపల ఆమెకు ఆరు వెళ్తే ఏడు పడతాయి ఏడు నెలలు పడతాయి ఆమె నొప్పినప్పుడంటే తోలుకొచ్చిన హాస్పిటల్లో చేంజ్ చేసినాం వచ్చిన దాని నొప్పి ఇక్కడ వేస్తుందని అన్నది ఇక్కడ వేస్తుందని చెప్పిన ఇక్కడ వేసిన దాని బట్టి సూర్యుడు ఇంజక్షన్ ఇచ్చింది ఇక్కడ ఇంజక్షన్ ఇచ్చినాక మళ్ళీ ఇక్కడ ఒక ఇంజక్షన్ ఇచ్చింది అది కాదని మాంతికి వేసుకున్నాను చాయ్ తెచ్చి తాపింది ఆ ఇంజక్షన్ ఆ చాయ్ మొత్తం వాంతి చేసుకున్నాక మళ్ళీ గ్లూకోజ్ పెట్టింది పాప అందులో ఉండేటోళ్ళే ముగ్గురు గ్లూకోజ్ పెట్టినాక ఎక్కలే ఏమైందమ్మా గ్లుకోజ్ ఎక్కలేదని అడిగినా అంటే సరే వచ్చింది బంద్ చేసిన అన్నది అంటే సరే అమ్మ బంద్ చేస్తే మరి ఏంది ఆయాసం ఎక్కువ అవుతుంది ఏమన్నా పంపిస్తారా ఇట్లనే ఉంటుందా ఏదో మేడం వస్తలేదు ఏం చేస్తారా పాపను ఇట్లా ఆయాసం అవుతుందని ఈ మాట అయిపోయింది చెప్తే ఏమన్నదంటే అక్కడ ఈ పాపను కడుపులో అనేది తిరిగేది మొత్తం మిషన్ పెట్టింది అందులో ఆగిపోయింది పాప ఆగిపోయినందుకు ఎండ్లకు మేడానికి పంపించినట్టు ఆయన పంపించిన తర్వాత ఏం చెప్పింది గవర్నమెంట్కి తీసుకోవాలని అంటే గవర్నమెంట్ తీసుకునేటప్పుడు నా కొడుకున్నాడు ఆయన భర్త పిలిపించి అయ్యా గవర్నమెంట్ పోదంపా అని నేను చెప్పింది వస్తుంటే ఇట్లా తోల్పోయా గవర్నమెంట్ కాడ రేపు అంటే వచ్చింది వచ్చి నెమ్మడి గుర్తుకొచ్చింది పెట్టి గుద్దినప్పుడు పిల్లలు నాలుక వచ్చింది గుద్దినప్పుడు ఇట్లా ప్రేమ పిల్లలు ఇద్దరు గుద్దిండ్రు ుద్దినంగా నాలుగే వర్షం అమ్మ ఉట్టి మంచి కాదు బుద్ధకుండ్రి ఏమో ఎట్లయితుందో అని ఇంకా అసలు ఉంటుపోతుండే తక్కువ అవుతుంది అని తోరకపోయింది తప్పలేదు పానం పోయింది ఇలాదైతే నేను డీటెయిల్ చెప్తున్నా సార్ ఇంకా ఇంతేటల్ డాక్టర్లా వాడ చూసిండ్రు ఎమర్జెన్సీకి పంపించింది అందులో అయిపోయింది అని చెప్పారు అంతే వాళ్ళు పానమైన ఈడ తీసుకోంబడే అందులో చేంజ్ చేసుకున్నారు చూసి చూస్తే ఏది కనబడతలేదు మాకు ఎట్లా తెలుస్తలేదు ఎమర్జెన్సీ కేసు ఏంటి ఎమర్జెన్సీ కోరంటే అనబతే چپنا اونا اونا اره ڏي ڏي لکتو يي هاستي ها اڪر سار اڪر سار اره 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 هاستا بٽار سار ڪٿي ها ها ڪي ليرٽي ڪيو ها نه ٿو گيا اره دراوتو گونو بڻا خلاص خلاص شكرا لك كوننا ناس والله يا ابو محمد اسكندر ابو محمد सर हरे गुरेगर हरेगर